ఈజిప్టులో ఈస్టర్ పండుగను అధికారిక ప్రభుత్వ సెలవు దినంగా గుర్తించాలని న్యాయవాదులు, పౌరులు మరియు క్రైస్తవ సంస్థలు ప్రభుత్వాన్ని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను ఈజిప్టు స్టేట్ కౌన్సిల్లోని స్వతంత్ర న్యాయ సంస్థ అథారిటీ పరిశీలిస్తుంది. ప్రధానమంత్రి ఈస్టర్ పండుగను సెలవుగా ప్రకటించాలనే మొదటి పిటిషన్ను తిరస్కరించడంతో దేశంలో దాదాపుగా 1 కోటి క్రైస్తవులు ఉండగా వారి హక్కులు ఉల్లంఘించబడుతున్నాయి. న్యాయవాదుల బృందం 2025 ఏప్రిల్లో మంత్రివర్గానికి దాఖలు చేసిన పిటిషన్లో చాలామంది కోప్టిక్ క్రైస్తవులు ఉద్యోగ బాధ్యతలు లేదా విద్యా పరీక్షల కారణంగా ఈస్టర్ పండుగను కుటుంబంతో కలిసి జరుపుకోలేకపోతున్నారు అని పేర్కొన్నారు. ఏడీఎఫ్ ప్రతినిధి హైతం ఎరిఫేజ్ మాట్లాడుతూ, ఈస్టర్ను అధికారికంగా సెలవుగా గుర్తించడం క్రైస్తవుల రాజ్యాంగ మరియు అంతర్జాతీయ హక్కులను గౌరవించడం అవుతుంది. ఇది మత స్వేచ్ఛను, సమాన హక్కులను బలోపేతం చేసే ఒక ముఖ్యమైన అడుగు అని అన్నారు. మత స్వేచ్ఛకు గౌరవం, సమాన హక్కులు, ఈస్టర్ పండుగకు అధికారిక గుర్తింపు ఇవ్వడం క్రైస్తవ సమాజం దీర్ఘకాలిక ఆశగా ఉందని పిటిషనర్లు పేర్కొన్నారు.